చిన్న కథ ఫ్రెండ్స్, చీమ పావురం ఉపకారికి ఉపకారం కథ పేరు. ఏంటంటే ఒక నది ఉంటుంది, ఆ నది దగ్గరేమో చీమ అలా తిరుగుతూ ఉంటుంది, చెట్టు కొమ్మ మీదేమో పావురం ఉంటుంది. ఈ చీమ ఏమో చెట్టు ఎక్కుతుంది, చెట్టు ఎక్కి పావురంతో మాట్లాడుతుంది, పెద్ద గాలి వస్తుంది. గాలి వచ్చి చీమేమోని నదిలో పడిపోతుంది. అయ్యో ప్రాణం కోసం అరుస్తూ, ప్రాణం కాపాడుకోసం చీమ అరుస్తుంటుంది. పావురం వెంటనే చూసింది అని చూసి ఏం చేస్తుంది, ఒక ఆకు తుంచి చీమ మీద పడేస్తుంది. ఆ చీమ మెల్లిగా ఆకెక్కి ఒడ్డుకు చేరుకుంటుంది. ఇలా ఇద్దరు కొన్నాళ్ళు చాలా ఫ్రెండ్స్ అవుతారు, చాలా చక్కగా ఉంటూ ఉంటారు. అయితే కొన్నాళ్ళు వేసరికల్లా ఒక వేటగాడు వస్తాడు. వేటగాడు వచ్చి ఇదంతా తిరుగుతుంటాడు. ఈ కొమ్మ మీద ఉన్న పావురాన్ని చూస్తాడు. చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. అబ్బా ఎంత మంచి పావురం దొరికింది నాకని చెప్పి బాణం తీసి గురి చేయబోతాడు. గురి చేసి కొట్టబోతాడు. కొట్టబోయేసరికల్లా చీమ చూస్తుంది, అమ్మ నన్ను రక్షించిన పావురాన్ని వీడు చంపుతున్నాడు, లాభం లేదని చీమ ఆలోచించి ఆలోచించి వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చి ఎప్పుడైతే బాణం వదులుతున్నాడో చూసి ఆ టైంలోని టప్పన వేటగాడి కాలు మీద చీమ కుట్టేసింది. కుట్టేసరికల్లా ఆ బాణం గురి తప్పి పక్కన ఉన్న కొమ్మకి తగులుతుంది. అది చూసి వెంటనే పావురం అమ్మో నన్ను రక్షించుకున్నాను నయమే అని చెప్పి పరిగెట్టుకుంటూ ఎగురుకుంటూ వచ్చేసి చీమ దగ్గరికి వస్తుంది. చీమ దగ్గరికి వచ్చి చాలా కృతజ్ఞతలు చెప్పినాను. అదేంటి నువ్వు నన్ను రక్షించావు, నేను నిన్ను రక్షించాను, ఉపకారికి ఉపకారం చేసుకున్నావు అంతేనే, ఇందులో ఏమీ లేదు, మన ఇద్దరం ఫ్రెండ్స్ అంటుంది. చూసారా, ఎవరైనా మనకి అపకారం చేసినా ఉపకారం చేయమంటారు, ఉపకారం చేస్తే ఇంకా ఎక్కువ ఉపకారం చెయ్యాలి అంటారు. ఇది కథకి నీతండి. Okay, thank you, bye bye.